ఆనందాన్ని పొందేది ఎట్లా అని ఒక భక్తుడు రమణ మహర్షి గారిని అడిగాడు. అప్పుడు వారి జవాబును మనం విందాం. ఆనందాన్ని ప్రత్యేకించి బయట నుండి పొందటం కాదు, నీవు ఆ ఆనందంలోనే ఉన్నావు. ఈ కోరిక ఎందుకు కలుగుతుందంటే నువ్వు పరిమితుడవని భావించడం చేత. ఈ ఆనందం ఎవరికి కావాలి, ఎవరు కోరుతున్నారు అని ప్రశ్నించుకోండి. గాఢ నిద్రలో నీవు ఆనందంలోనే ఉన్నావు. ఇప్పుడు అట్లా కాదు. ఈ రెండు దశలకు మధ్యలో అడ్డుగా నిలిచిందెవరు? అదే అహంకారం. ఈ అహంకారం మూలాన్ని అన్వేషించండి. అప్పుడు అహంకారం అదృశ్యమై ఆనందం అనుభవం అవుతోంది. అహం మూల్యాన్ని విచారించడమే సమస్త సందేహాలకు సరి అయిన సాధన. సందేహాలన్నీ మనసు నుండి తలెత్తుతున్నాయి కాబట్టి మనసు అహంకారం నుండి పుడుతోంది. అహంకారం ఆత్మ నుండి పుడుతోంది. ఈ అహంకారం మూలాన్ని అన్వేషిస్తే ఆత్మ అభివ్యక్తమవుతోంది. ఈ ప్రపంచం ఆత్మకు భిన్నమైంది కాదు. ఆత్మ యొక్క అభివ్యక్త రూపమే ఈ ప్రపంచం అని సెలవిచ్చారు రమణ మహర్షి. లోకా సమస్త సుఖినో భవంతు.